గురువుగారు, ఈ సంగతి తెలియక అడిగితిని, నన్ను క్షమించండి అని వినయంగా అన్నాడు. కొన్ని రోజులు గడిచిన తర్వాత మహారాజు రాజ్యంలోని నగరాన్ని చూడడానికి ఆచార్యులు, కవులు, విదూషకుడు వెంట రాగా నగరానికి వెళ్ళి ప్రకృతిని చూసి సంతోషిస్తూ ఉన్నాడు. కవులు కూడా ప్రకృతి అందాల మీద తమకు తోచిన విధంగా కవిత్వాలను అల్లుతూ మహారాజు గారికి చెబుతూ వారిని ఆనందింపచేయుచున్నారు. మహారాజు గారు వెళుతున్న ప్రదేశానికి కొద్ది దూరంలో చాకిరేవులున్నాయి. చాకిరేవులో ఉన్న గాడిదలు ఆ చుట్టుప్రక్కల ఉన్న గడ్డిని మేస్తూ ఉన్నాయి. వాటిని చూసిన విదూషకుడు గబగబా వాటి వద్దకు వెళ్ళి గాడిద మెడ మీద కండువాను వేసి 3 సార్లు ప్రదక్షిణలు చేసి ఆ గాడిదకు నమస్కరించసాగాడు. ఆ విధంగా ప్రతి గాడిదకు నమస్కరిస్తున్నాడు. మహారాజు ఇదంతా చూసి, చంద్రవర్మ, ఇదేమిటి గాడిదలకు నమస్కరిస్తున్నావు? నీకు గాని మతి చలించినదా ఏమిటి అని అడిగాడు. అంతటా విదూషకుడు, చంద్రవర్మ, మహారాజా, నాకు పిచ్చి పట్టలేదు. మీరు నేను వీటికి ఊరకనే నమస్కరిస్తున్నానని అనుకుంటున్నారు. మీరు ఈ విషయంలో చాలా పొరపాటు పడుతున్నారు. ఈ గాడిదలన్నీ కూడా మన గురువు రామవర్మ గారి పితామహులు మాతామహులు పునర్జన్మ ఎత్తారు. ఈ గాడిదలన్నీ గురువుగారి బంధువర్గము, వారి అవతారములే కనుక నాకు గురువుగారి మీద ఉన్నటువంటి భక్తి వలన వీటికి నమస్కరిస్తే ముక్తి కలుగుతుందని భయభక్తులతో నమస్కరిస్తున్నాను అని మహారాజుకి బదులిచ్చాడు. మహారాజు గారు ఆ మాటలు విని లోలోపలే నవ్వుకుంటూ, చంద్రవర్మ, నీ మాటలు విచిత్రముగానున్నవి. వారందరూ గాడిదలయ్యారని నీకే విధంగా తెలిసింది? ఏ కారణం చేత వీరందరూ గాడిదలయ్యారో నాకు వివరంగా చెప్పు అని అడిగాడు. అప్పుడు విదూషకుడు, మహారాజా, వీరందరూ పుట్టుకతో వైష్ణవులయ్యి శైవుల ముఖములు చూడటం వలన మరుజన్మలో గాడిదలుగా జన్మించారు. అందువలనే మన గురువుగారు శైవుల ముఖాన్ని చూడటం వలన తరువాత జన్మలో గాడిదగా జన్మించవలసి వస్తుందని ముఖానికి గుడ్డను అడ్డు పెట్టుకుని మాట్లాడుతూ ఉంటారు. ఈ గాడిదలను సామాన్యమైన గాడిదలుగా అనుకోకండి. మీ దోషాన్ని నివారించుకోవాలంటే మీరు కూడా వీటికి మొక్కండి. ఒకవేళ నా మాటలు అబద్ధాలని అనిపించినట్లయితే మన గురువుగారినే అడగండి. శైవుల ముఖాల్ని చూసినట్లయితే గాడిద జన్మ కలుగుతుందని గురువుగారే చెప్పారు అని అన్నాడు. మహారాజు గారు అప్పుడు గురువుగారి వైపు ముఖం తిప్పి చూశారు. విదూషకుడి మాటలతో గురువుగారు తలవాల్చి ముఖాన్ని చిన్నబుచ్చుకుని ఏమీ సమాధానం చెప్పలేదు. ఇది గమనించిన మహారాజు గారు కూడా ఇంకేమీ ప్రశ్నించకుండా ఊరికే ఉండిపోయారు. ఇక తమ వనవిహారాన్ని ముగించారు. ఇది పిల్లలు కథ. మీకు నచ్చిందా?